రేపే కోరల పౌర్ణమి. మార్గశిర పౌర్ణమినే కోరల పౌర్ణమి అని పిలుస్తారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. శూన్యతిథులైన పౌర్ణమి అమావాస్యలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. పౌర్ణమి అమావాస్య తిథుల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. కోరల పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవారు ఈ కూరను అస్సలు వండకండి, అలాగే తినకండి. పొరపాటున ఈ కూరను తింటే దరిద్రం కలుగుతుంది. మరి ఈ కోరల పౌర్ణమి రోజు ఏం తినకూడదో అలాగే ఏం తింటే అదృష్టం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజు అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం వల్ల దత్తుడు జన్మించాడు. దత్తమంటే ఇచ్చినవాడు అని. అతని కుమారుడు కావడంతో, అంటే అత్రి యొక్క కుమారుడు కావడంతో ఆత్రేయుడు అయ్యాడు. దత్తాత్రేయుడి ఉపనయనం అయిన వెంటనే అతను అడవులకు వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మందిని తన గురువులుగా భావించి వారి నుంచి జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు ప్రదోషకాలంలో జన్మించాడని చాలామంది నమ్మకం. దత్తాత్రేయుడికి మూడు తలలు మరియు ఆరు చేతులు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. దత్తాత్రేయుల వారి జననం గురించి ఈరోజు ఈ పురాణ కథను వింటే చాలు, మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. ఈ కథ వింటే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. ఒకసారి లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ తమ పాతివ్రత్యం గురించి మాట్లాడుకునే సందర్భంలో వారికి ఒకంత గర్వం కలిగింది. మా అంతటి పతివ్రతలు ఈ చతుర్దశ భువనాల్లో ఎవరూ లేరు అని ఆ ముగ్గురు అమ్మలకు అనిపించింది. వీరి గర్వాన్ని అణచడానికి పరమాత్ముడు ఒక అద్భుత లీల చేశాడు. ఒకసారి నారదుడు దేవలోకానికి చేరుకుని వరుసగా వైకుంఠంలో లక్ష్మీదేవిని, కైలాసంలో సతీదేవిని, బ్రహ్మలోకంలో సరస్వతీదేవిని దర్శించుకుని ఆ ముగ్గురితోనూ ఇలా చెప్పాడు. అమ్మా, భూలోకంలో అత్రి మహర్షి యొక్క ధర్మపత్ని అనసూయ మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం సాటిలేనిది. ఆమె పవిత్రతకు ముందు ఈ చతుర్దశ భువనాల్లో మరెవరి పాతివ్రత్యం నిలవనేలేదు అని చెప్పగా ఆ అమ్మలకు నారదుడి మాటలు నచ్చలేదు. దీంతో వారు త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి ఇది నిజమో కాదో మీరే తేల్చాలని త్రిమూర్తులను పట్టుబట్టారు.
అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను లోకాలకు తెలియచెయ్యాలి అనే సంకల్పంతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాధువేషంలో అత్రి మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకున్నారు. మధ్యాహ్న వేళ అతిథులుగా వచ్చిన సాధువులను చూసి అనసూయాదేవి ఎంతగానో సంతోషించింది. తమ ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఏర్పాటు చేసింది. ఆ ముగ్గురికి నమస్కారం చేసి అర్కపాద్యాదులు సమర్పించి ఫలాలు మూలకందలు తెచ్చి ముందు పెట్టింది. అప్పుడు త్రిమూర్తులైన ఆ సాధువులు ఇలా పలికారు. మేము మీ ఆతిథ్యాన్ని స్వీకరించాలంటే ఒక షరతు ఉంది. ఆ షరతుకు ఒప్పుకుంటేనే మేము నీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాము. ఇంతకీ ఆ షరతు ఏంటి అంటే, నీవు ఒంటిపై బట్టలు లేకుండా నగ్నంగా మాకు వడ్డిస్తేనే మేము భోజనాన్ని స్వీకరిస్తాం. ఈ విధంగా వడ్డిస్తేనే మేం తింటాము అన్నారు. ఆ మాటలు విన్న అనసూయాదేవి ఎంతో ఆశ్చర్యపోయింది. కానీ అతి ధర్మాన్ని పాటించాలి, ఇందులో ఏమాత్రం లోటు చేసినా తన పాతివ్రత్యానికి భంగం కలుగుతుందని గ్రహించింది అనసూయ. వెంటనే ఆమె తన ఆంతరంగిక దృష్టిని శ్రీమన్నారాయణపై పెట్టి పతిదేవుడైన అత్రిని స్మరించుకుంది. ఇది కేవలం భగవంతుడి లీల తప్ప మరొకటి కాదని భావించిందామె. ఆ సాధువులు తన పాతివ్రత్యాన్ని పరీక్షించడం కోసమే వచ్చారని మనసులో దృఢ సంకల్పంతో ఇలా అనుకుంటుంది. నా పాతివ్రత్య ధర్మం సత్యమైనది, నిష్ఠ కలిగినది అయితే ఆ ముగ్గురు సాధువులు ఆరు మాసాల శిశువులుగా అయిపోదురుగాక అని అనుకుంది. ఇక అనసూయ సంకల్పం నెరవేరింది. సాధువులు శిశువులుగా మారిపోయారు. ఆకలితో ఏడుస్తున్నారు. అప్పుడు అనసూయ ఆ ముగ్గురు శిశువులను తన ఒడిలోకి తీసుకుని పాలు పట్టింది. మూడు ఉయ్యాళ్ళు ఏర్పాటు చేసి జోలపాడుతూ వారిని నిద్రపుచ్చింది. తన కన్న బిడ్డల్లా లాలించింది. శిశువులైన త్రిమూర్తులు అనసూయ ఇంట్లో పెరుగుతున్నారు. ఇలా కొంతకాలం గడిచింది. తమ భర్తలు దేవలోకానికి రాకపోవడంతో త్రిమూర్తుల భార్యలకు మనసులో ఆందోళన మొదలైనది. ఒకరోజు నారదుడు వచ్చి భూలోకంలో జరిగిన వృత్తాంతమంతా వివరించాడు. అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమ వల్ల మీ పతిదేవుళ్ళు పసిబిడ్డలుగా మారిపోయారు. వారు అత్రి మహర్షి ఆశ్రమంలోనే ఉన్నారు అని నారదుడు ముగ్గురు దేవేరులకు తెలియజేశాడు. ఇక ఆ ముగ్గురు ఆ ఆశ్రమానికి చేరుకున్నారు. శిశువులైన త్రిమూర్తుల్ని చూసి తమ తప్పిదం గురించి తెలుసుకున్నారు. అప్పుడు వారు ఇలా పలికారు. ఓ పతివ్రతమా తల్లి అనసూయాదేవి, తప్పు జరిగింది, క్షమించమని వేడుకున్నారు. మా వల్లే ఈ తప్పు జరిగింది. మీ వంటి పతివ్రతలు ఈ ముల్లోకంలోనే ఎవరూ లేరు.
ఈ విధంగా ఆ త్రిశక్తులు అహం వీడి అనసూయాదేవిని అర్థించారు. వారి బాధను అర్థం చేసుకున్న అనసూయాదేవి ముగ్గురు శిశువులకు వారి వారి నిజ స్వరూపాలను ప్రసాదించింది. అప్పుడు త్రిమూర్తులు చిరునవ్వులు చిందిస్తూ తమ భార్యల ఎదుట ప్రత్యక్షమయ్యారు. దీంతో లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ తమ భర్తల చెంతకు చేరుకున్నారు. ఈ సందర్భంగా సంతోషంలో ఏదైనా వరం కోరుకోమన్నారు త్రిమూర్తులు. దానికి అనసూయాదేవి ఇలా పలికింది. స్వామి, మీ ముగ్గురు నాకు పుత్ర సంతానంగా కావాలి అని కోరుకుంది. తదాస్తు అన్నారు త్రిమూర్తులు. ఆ విధంగా అత్రి అనసూయలను దీవించిన త్రిమూర్తులు వారి వారి లోకాలకు చేరుకున్నారు. కొంతకాలం గడిచాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అనసూయ దంపతులకు ముగ్గురు పిల్లలు జన్మించారు. బ్రహ్మ అంశతో చంద్రుడు, శంకరుడి అంశతో దూర్వాస మహర్షి, విష్ణు అంశతో దత్తాత్రేయుడు జన్మించారు. దత్తుడు దయామూర్తి, మహాయోగేశ్వరుడు. దత్తా దత్తా అని స్మరిస్తే చాలు వచ్చి ఎదురుగా నిలుస్తాడు. అందుకే ఆయనకు శృతగామి అనే పేరు. మార్గశిర పౌర్ణమి రోజు శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఈ కథను వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. అయితే ఈరోజు ఏం చెయ్యాలి అంటే, ఈ రోజు రాత్రి ఒక బకెట్ నీటిని చంద్రకాంతి తగిలేలా ఉంచి ఒక గంట తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. మనసుకు సంబంధించిన రోగాలన్నీ నయమవుతాయి. మీ దేహంలో ఆ నీరు అమృతాన్ని నింపుతుంది. మనకు తెలియకుండానే మన శరీరంలో ఉండే అనేక రోగాలని ఈ ఔషధ నీరు మాయం చేస్తుంది. అందుకే ఈరోజు వెన్నెల తగిలేలా నీటిని ఉంచి మన పూర్వీకులు స్నానం చేసేవారు. ఇక ఈ రోజు సాయంత్రం పూర్ణచంద్రుడి వెన్నెల్లో అటుకులు, బెల్లం, పాలు ఒక గంట సేపు ఉంచండి. ఇక వీటిని మొత్తం కలిపి తీసుకోండి. అటుకులు, బెల్లం, పాలు చంద్రకాంతిలోని అమృతత్వాన్ని గ్రహిస్తాయి. ఈ విధంగా వెన్నెల కాంతిలో వీటిని ఉంచి తినడం, తాగడం వల్ల మన దేహంలోని అనేక వ్యాధులు నశిస్తాయి. సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. దరిద్రం తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు దత్తాత్రేయుడి ఆశీస్సులు నేరుగా పొందాలి అనుకుంటే ఈ విధంగా చేయండి. ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే ఈ అద్భుత శక్తి ఉంటుంది. అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది. ఈ రోజు సాయంత్రం ఎవరైతే రాత్రి పది గంటలు దాటాక చంద్రుడు సంపూర్ణంగా ఉన్నప్పుడు చంద్రుణ్ణి దర్శనం చేసుకుని ఒక్క నమస్కారం చేసుకుంటే చాలు, ఎన్నో వేల రెట్ల పుణ్య ఫలితాలు దక్కుతాయి. సాక్షాత్తు దత్తాత్రేయుడి దీవెనలు నేరుగా అందుతాయి. ఇదే మార్గశిర పౌర్ణమికి ఉండే ప్రత్యేక విశిష్టత.
ఈ విధంగా మనం చంద్రుడికి నమస్కారం చేసుకోవడం వల్ల మన కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈ మార్గశిర మాసం అదృష్టం కలిసి వస్తుంది. సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజు రాత్రి పది గంటలు దాటాక చంద్రుణ్ణి, దత్తాత్రేయుణ్ణి మనసులో స్మరించుకుని నమస్కారం చేస్తే చాలు, వారి దీవెనలు మీకు అందుతాయి. ఈ మార్గశిర పౌర్ణమికే కోరల పౌర్ణమిగా అనాదిగా జరుపుకోవడం ఆచారం. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పున్నమి లేదా నరక పూర్ణిమిగా జరుపుకుంటారు. ఈ రోజు ఎవరైతే ఈ చిన్న పని చేస్తారో వారికున్న దోషం మొత్తం తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. పూర్వం కోరల పౌర్ణమి రోజు సజ్జ బూరెలు లేదా కుడుములు చేసి ఉదయం లేవగానే ముఖం కడుక్కుని మూడుసార్లు కుడుములను కొరికి దానిని కుక్కకు వేసేవారు. ఇలా కుక్కలకు కొరికి వేయకుండా ఆ రోజు భోజనం చేసేవారు కాదు. కానీ ప్రస్తుతం ఈ సంప్రదాయం అంతరించిపోతుంది. అసలు కోరల పౌర్ణమి అంటే ఏంటి? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోరల పౌర్ణమిని నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈ రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. అదేవిధంగా ఈరోజు చంద్రుణ్ణి కూడా ఆరాధించాలని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకుని ఉంటాడు. కాబట్టి ఈ రోజుతో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా యమధర్మరాజును ఈ రోజు పూజిస్తారు. అదేవిధంగా ఈరోజు కోరల అమ్మవారిని కూడా పూజిస్తారు. ఇంతకీ కోరల అమ్మవారు ఎవరు అంటే చిత్రగుప్తుడి చెల్లెలు. ఈమె కూడా గ్రామ దేవత. యమలోకంలో చిత్రగుప్తుని పాప పుణ్యాల నివేదిక ప్రకారం యమధర్మరాజు జీవులకు శిక్షలు వేస్తాడు. కాబట్టి ఎప్పటికప్పుడు లెక్కించి వాటిని, అంటే పాపపుణ్యాలను, మనిషి చేసిన పాపపుణ్యాలను ఎప్పటికప్పుడు లెక్కించి వాటిని యమధర్మరాజుకు చేరవేస్తాడు చిత్రగుప్తుడు. ఈ విధంగా జీవుడు చేసే పాపాలకు శిక్ష వేసే క్రమంలో చిత్రగుప్తుడి పాత్ర ప్రధానమైనదని చెప్పవచ్చు. జీవుడు చేసిన పాప పుణ్యాలు కర్మల ముందుగా చిత్రగుప్తుడికే తెలుస్తాయి. తర్వాతే అది యమధర్మరాజుకు చేరుకుంటుంది. పురాణాల వివరణ ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజు చిత్రగుప్తుడు తన చెల్లెలు అయిన కోరల అమ్మవారి ఇంటికి వస్తాడు. ఇలా తన అన్నయ్య ఇంటికి రావడంతో చెల్లెలు ఎంతో ఆనందంతో ఘనమైన వంటలు చేసి విందు ఏర్పాటు చేస్తుంది. చెల్లెలు తనను ఎంతో ప్రేమగా చూసినప్పుడు చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ, మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే నిన్ను పూజిస్తారో, అంటే కోరల అమ్మవారిని పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, వారి పాపాలు తొలగిస్తాను అని తన చెల్లెలు అయిన కోరల అమ్మవారికి చిత్రగుప్తుడు వరాన్ని ప్రసాదిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు మాట ఇస్తాడు. అప్పట్నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరాలమ్మను పూజించడం ప్రారంభమైంది. ఈ విధంగా ఈ రోజుకు కోరల పున్నమిగా పేరు వచ్చింది. అందుకే ఈ రోజు కోరల అమ్మవారికి చాలా గ్రామాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు పోలేరమ్మ తల్లిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పూర్వపు రోజుల్లో ఈ రోజును పెద్ద పండుగగా జరిపేవారు. కోరలమ్మకు మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించేవారు. ఈ రోజు సాయంత్రం మినప రొట్టెను తయారు చేసి ఆ ముక్కను కొరికి కుక్కలకు కూడా వేస్తారు. ఈ రోజు ఇలా చేస్తే మన దంతాల్లో ఉన్న విషమంతా బయటకు పోతుందని నమ్ముతారు. ఈ రోజు ఇలా చేస్తే ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారని నమ్ముతారు. ఈ రోజు కనీసం కోరలమ్మ తల్లిని తలుచుకుని మనసులో నమస్కరించినా చాలు, చిత్రగుప్తుడు ఎంతో ఆనందించి మీ పాపాలు పోగొడతాడు. ఈ సందర్భంగా మనం దీర్ఘాయుష్షు, నిండు నూరేళ్లు ఎలా జీవించాలి అని తెలిపే ఒక పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రహస్యాన్ని శతపథ బ్రాహ్మణంలో వివరించడం జరిగింది. కాబట్టి దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకసారి సృష్టిలోని ప్రాణులన్నీ దేవతలతో కలిసి బ్రహ్మ వద్దకు చేరుకున్నాయి. తాము ఎలా జీవించాలో ఆ రహస్యాన్ని తెలపమని కోరుకున్నాయి. అదంతా చూసిన బ్రహ్మ ఇలా పలికాడు. దేవతలారా, మీకు యజ్ఞమే ఆధారం. కాబట్టి యజ్ఞాన్ని, హవిస్సును హారంగా స్వీకరించండి. అమృతాన్ని తాగండి. సూర్యుడు మీకు వెలుగునిస్తాడు అని చెప్పగానే దేవతలు ఎంతో సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక బ్రహ్మదేవుడు మానవులను ఉద్దేశించి ఇలా పలికాడు. మానవులారా, మీరు ఆహారం విషయంలో నియమం పాటించండి. ఉదయం ఒకసారి మరియు సాయంత్రం ఒకసారి ఇలా రోజుకు రెండుసార్లు మాత్రమే భోజనం చేయండి. అగ్ని మీకు వెలుగుని ఇస్తాడు అని ఆశీర్వదించాడు. ఇక జంతువులను చూసి బ్రహ్మ ఇలా పలికాడు. ప్రాణులారా, ఆహారం విషయంలో మీకు ఎటువంటి నియమమూ లేదు. కావలసినప్పుడు కావలసినంత ఆహారాన్ని మీరు తినవచ్చు. మీకు అదే మంచిది అన్నాడు బ్రహ్మ. ఆ తరువాత అసురులు బ్రహ్మ ముందుకు వచ్చి నిల్చున్నారు. వారిలో ఉన్న కోపాన్ని చూసి బ్రహ్మ వారికి అహంకారం, మాయ ఈ రెండింటినీ అనుగ్రహించాడు. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే దేవతలు, ప్రాణులు, చివరకు అసురులు కూడా బ్రహ్మ ఆజ్ఞను పాటించారు. కానీ మానవులు మాత్రం బ్రహ్మదేవుడి మాట వినకుండా నియంత్రణ లేని ఆహారం తీసుకోవడంతో కష్టాల పాలవుతున్నారు. కాబట్టి ఆహార నియంత్రణతో దీర్ఘాయుషును పొందవచ్చు అనే వేద సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించడం ఎంతో అవసరం. ఇది శతపథ బ్రాహ్మణంలో వివరించిన రహస్యం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉంటాడు. దీంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ రోజులు మంచివి కావు అంటారు. అందుకే ఈ కోరల పౌర్ణమి రోజు యమధర్మరాజును పూజించడం వల్ల శాంతి కలుగుతుందనే నమ్మకం. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే అటువంటి వారి కోరికలు త్వరగా నెరవేరతాయి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఈరోజు తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తులసికోట ముందు ఆడవారు గులాబీ పువ్వులను ఉంచి తొమ్మిది వత్తులు విడివిడిగా వేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే తులసీమాతకు తొమ్మిది వత్తుల దీపమంటే చాలా ఇష్టం. ఏ కూరను తినకూడదు అంటే అదే మాంసాహారం. పౌర్ణమి రోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఈరోజు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అది కూడా సాయంత్రం ఆరు గంటల్లోపే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. సాయంత్రం ఆరు తర్వాత మీరు అస్సలు తినకూడదు. కాబట్టి ఎంతో విశేషమైన ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.